హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ రేటు వచ్చేసరికి సెప్టెంబర్ నెల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం అండి. సోమవారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుకి మిర్చి దిగుమతులు బయట ఊర్ల నుంచి, ఇతర దేశ ఊర్లు, ఇతర గ్రామాల నుంచి అయితే పదిహేను వేల నాలుగు వందల బస్తాలు అయితే రావడం జరిగింది. పదిహేను వేల నాలుగు వందలు. ఇంకా అలాగే ఈ రెండు రోజులు సెలవు మీద సెలవు మీద కలుపుకుని దాదాపుగా మొత్తం ఒక ఇరవై వేలు ఉంటాయండి. స్టాకులు వచ్చేసరికి కూడా దాదాపుగా స్టాకులు ఒక ఇరవై ముప్పై వేలు స్టాకులు ఉంటాయి. అలాగే మన మార్కెట్ యార్డ్కి ఇవాళ శాంపిల్స్ దాదాపుగా అరవై ఐదు అరవై అరవై ఐదు నుంచి డెబ్బై వేలు దాకా సుమారుగా శాంపిల్స్ పెట్టి ఉంటారు. ఏదైనా కానీ మార్కెట్ అయితే ఏమైనా డీలక్స్ రకాలు పెద్దగా లేవు, క్వాలిటీలు లేవు. ఏ ఏది ఏ ఒక్కటి కూడా క్వాలిటీ అయితే లేదు. ఉన్నాటిలో మాత్రం అయితే మాత్రం లెక్కలో స్టడీ మార్కెట్ జరిగింది. స్టడీ సుపీరియర్ లేవు, డీలక్స్ రకాలు లేవు ఏవి కూడాను. ఒక two zero four three superior deluxe చూసా పదిహేను వేలు అడుగుతున్నారన్న, నూట యాభై అయితే అమ్ముతామంటున్నారు వాళ్ళు. కాకపోతే వాళ్ళ మార్కెట్ కొద్దిగా దీనిగా ఉంది, ఎందుకంటే పండగ ముందు ఎట్లా ఉండదు. మరి ఈ మార్కెట్ ఎట్లా ఉంది, మార్కెట్ పరిస్థితి అనే దాని గురించి మీకు శనివారం వివరంగా చెప్పాను వీడియోలో, మరి చూసారు లేదు. పెరిగేది తగ్గేది తెలియాలంటే శనివారం వీడియో చూసుకొని తెలుసుకోండి. ఈరోజు మనం డైలీగా ఏ రోజు ఆ రోజు అప్డేట్ ఎట్లా జరిగింది, ఏ క్వాలిటీ అనేది మీకు వివరంగా చెప్తాం అన్న. మేము ఇదే ఫస్ట్ సారిగా చూస్తున్నాం. మీ ఛానల్ ఎంతవరకు చూడలేదంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అన్న. లైక్ చాలా ఇంపార్టెంట్, సపోర్ట్ చేయండి. అంతకుముందు చూసిన వారు మళ్ళీ సబ్స్క్రైబ్ చేయొద్దు, ఓకే అన్న. ముందుగా ఈరోజు మన మార్కెట్ యార్డ్లోనైతే బ్యాడిగి రకాలకి వెళ్దాం. బ్యాడిగి రకాల్లో వచ్చారు కదన్న, ఈ టూ జీరో ఫోర్ త్రీ కాదు త్రీ డబల్ ఫైవ్ అయితే మాత్రం నూట నలభై నలభై ఐదు ఎక్కువ అండి. ఎక్కడో ఒకటి అర నలభై ఏడు నలభై ఎనిమిది యాభై రూపాయల దాకా అయితే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగే జరుగుతుందండి. ఎందుకంటే మార్కెట్ మొన్నటిదాకా అరవై పైన కూడా జరిగింది. ఒకసారిగా పదివేల నుంచి రెండు వారాల్లో తగ్గించారు మరి ఏదైనా, ఎందుకంటే కొనుగోలు కొద్దిగా దీనిగా ఉంది. దాని గురించి మీకు శనివారం వీడియోలు చూసి తెలుసుకోండి. సింజాండ్ బ్యాడ్గా సుపీరియర్ డీలక్స్ నూట నలభై ఐదు వేశారండి. పద్నాలుగు వేల ఐదు వందలు అయితే వేయడం జరిగింది. ఇది కూడా వచ్చేసరికి మార్కెట్ యార్డులు ఎక్కువగా అయితే మాత్రం త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ సింజాండ్ బ్యాడ్గా మీడియాల రకాలు పదివేలు స్టార్టింగ్ రకాలు వేస్తున్నారండి. వంద నుంచి నూట ఐదు నూట పది పదిహేను వేస్తున్నారండి. ఇంకా బాగుంటే మాత్రం బెస్ట్ రకాలు వచ్చేసరికి అయితే మాత్రం ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే నలభై నలభై ఐదు రూపాయలు, సుపీరియర్లు ఉంటే యాభై రూపాయలు అయితే జరుగుతున్నాయి. వీటిలో బిఎఫ్ రకాలు కూడా పెడుతున్నారు. ఇవైతే పదివేలు నుంచి పన్నెండు వేల రూపాయల దాకా వంద నూట ఐదు పది నూట పదిహేను రూపాయలు ఎక్కువగా జరుగుతున్నాయి. వీటిలో సిఎఫ్లు ఇంకా రెండు సంవత్సరాల కింద తెలపరుస్తున్నాం అనుకోండి, ఏడెనిమిది వేలు తొమ్మిది వేలు కూడా జరుగుతూ ఉన్నాయి మార్కెట్ యార్డులు. టూ జీరో ఫోర్ త్రీ రకాలు వచ్చేసరికి అయితే మాత్రం మీడియాలు పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండున్నర పదమూడు వేలు, బెస్ట్లు వచ్చేసరికి పదమూడున్నర నుంచి పద్నాలుగు పద్నాలుగున్నర కూడా వేస్తున్నారన్న. డీలక్స్ వచ్చేసరికి అయితే పదిహేను ఇంకా పదిహేనున్నర కూడా కొన్ని చోట్ల సుపీరియర్లు ఉంటే మాత్రం జరుగుతూ ఉన్నాయి మార్కెట్ యార్డులో. వీటిలో కూడా బిఎఫ్ రకాలు పెడుతున్నారన్న. పాత సంవత్సరం పోయిన సంవత్సరం అలాంటి పెడితే అవి కూడా వంద నుంచి నూట ఇరవై ముప్పై ముప్పై ఐదు రూపాయల దాకా కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా దీనిగా ఉంటే తెలపరలాగా ఉంటే పిక్కల్లాగా ఉంటే పదివేలు లోపే జరుగుతున్నాయి అన్న. ఈ ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు కూడా ఉన్నాయి టూ జీరో ఫోర్ త్రీ, అది కూడా తెలుసుకోండి. తొమ్మిది వేలు పదివేలు కూడా వేస్తున్నారు అన్న. కర్నూలు ఏడు వచ్చేసరికి నలభై నలభై ఐదు రూపాయలు ఎక్కువ జరుగుతుంది అన్న. ఎక్కడో ఒకటి గారే యాభై రూపాయలు అయితే జరుగుతూ ఉంది. ప్రజెంట్ ఉన్న ప్రతి ఒక్క క్వాలిటీకి కూడా తగ్గుతూ వస్తుంది. ఇవాళ అవి కూడా డీలక్స్ రకాలు కొనబడలేదన్న. మీడియాలు మీడియం బెస్ట్లు అవి కూడా ఎక్కువ కనబడుతున్నాయి. బెస్ట్ రకాలు కూడా కనబడ్డాయి. ముప్పై ముప్పై ఐదు నలభై రూపాయల దాకా బెస్ట్లు అయితే జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పన్నెండు పన్నెండున్నర దాకా మార్కెట్లో వేస్తున్నారు. ఇంకా తెలప రెండు పోయిన సంవత్సరాన్ని అయితే మాత్రం ఎనభై ఐదు తొంభై తొంభై ఐదు రూపాయల రూపాయలు కూడా మార్కెట్లో జరుగుతూ ఉంది. ఈ వన్ జీరో వన్ సువర్ణ బేడగి రకాలు కూడా మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికైతే నూట పది పదిహేను ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా ఉన్న క్వాలిటీలు ఎక్కువ చూశాను. వాటిలో కూడా బెస్ట్లు ఉంటే పన్నెండు పన్నెండున్నర నుంచి పదమూడు పదమూడున్నర దాకా జరుగుతుంది అన్న. అయితే ప్రజెంట్ ఎవరు అంతగా శాంపిల్స్ అన్ని రకాలు పెట్టలా. సోమవారం ఎక్కువ శాంపిల్స్ పెడితేనే మార్కెట్ పరిస్థితి ఏందని చెప్పగలం, పెట్టకపోతే ఎవరు చెప్పలేము ఎప్పుడు కూడాను. సోమవారం పెట్టాలి అమ్మాలనుకున్నాడు అప్పుడు ఇవాళ రేపు ఎల్లుండి మూడు రోజులు మార్కెట్ చూసి తెలుసుకొని అమ్ముకుంటూ అమ్ముకోవచ్చు ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఈ టూ సెవెన్ త్రీ కొబ్బరి రకాలు కూడా మార్కెట్ యార్డ్లో నూట ఐదు నూట పది పదిహేను ఎక్కువ జరుగుతున్నాయన్న. కొద్దిగా తెలపరలాగా ఉన్నవి ఏమైనా ఉంటే ఇంకా బాగు కొద్దిగా తెలపర లేకుండా బాగుంటే ఇరవై ఇరవై ఐదు ముప్పై రూపాయల దాకా అయితే వేస్తున్నారు. ఎక్కువ చూస్తున్నాం, అంతకు మించిన క్వాలిటీ కనబడాల. బెస్ట్లు ఉంటే డీలక్స్ ఉంటే నలభై నలభై ఐదు రూపాయలు కూడా జరుగుతూ ఉన్నాయి మార్కెట్ యార్డ్లో. త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి ఎక్కడ చూడు ఏ షాప్లో చూసినా మంచి రకాల తెలపర లేకుండా ఉన్నాయి. కాకపోతే మధ్యవేని సైజు ఉన్నాయి, అంతకన్నా పొడుగు లేవు. అంతకన్నా పొడుగు నువ్వైతే ఎంత రేట్ వేసారు కానీ ఆ రేట్లు అయితే మాత్రం నలభై నలభై ఐదు రూపాయలు విన్నాను. ఎక్కడ నలభై నలభై ఐదు కొన్ని చోట్ల ఒక దగ్గర అయితే ఇంకా మంచి రకాలు అన్న నలభై కూడా అడగట్లేదు అన్న, పద్నాలుగు వేలకు కూడా అడగ అడగట్లేదు అని చెప్తున్నారు. త్రీ ఫోర్ వన్ అయితే బెస్ట్ రకాలు బాగున్నాయి. ఎందుకంటే ఉన్న మార్కెట్ ఇప్పుడు పరిస్థితి అలాగే ఒకరోజు ఒకలాగా ఉండుద్ది, చెప్పలేము ఎప్పుడు ఎలా ఉండుద్దో. ఒకరోజు బాగుంది అనుకోకుండా ఎక్కువ మంది కొనడానికి వచ్చారు, రేట్ హై రేంజ్లో ఉండుద్ది. ఇవి లెవెల్ కొండకు రాలేదు, డౌన్ అయిపోద్ది, అట్లా ఉండుద్ది మార్కెట్. నలభై నలభై ఐదు రూపాయలు ఎక్కువ, ఎక్కడో ఒకటి అర యాభై వేసారేమో నేను చూడలే, నలభై నలభై జరుగుతుంది. ఎక్కువగా పదివేలు నుంచి అండి తెలపర ఏమైనా ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు లోపు జరుగుతుంది. తెలపర లేకుండా బాగుంటే పన్నెండు వేలు నుంచి పదమూడు పదమూడున్నర పద్నాలుగు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. నెంబర్ ఫైవ్ కూడా మా మార్కెట్ యార్డ్లో నూట ముప్పై ముప్పై ఐదు నలభై నలభై ఐదు రూపాయల దాకా విన్నానండి. నలభై ఐదు రూపాయలు దగ్గర అడిగితే రైతు ఏమన్నా క్వాలిటీ బాగున్నాయి అని చెప్పి అవి కూడా నలభై ఐదు రూపాయలు అడుగుతున్నారు. ఒక చోట అయితే నలభై రూపాయలు కూడా అడగట్లేదు కొన్ని చోట్ల. అంతే క్వాలిటీని బట్టి దాంట్లో ఆకుపట్టున్నా తొడుము ఎక్కువ ఉన్నా మార్కెట్లో లాగా ఉండుద్ది. నాందేడ్ నెంబర్ ఫైవ్ నూట పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు ముప్పై ఇంకా కొద్దిగా బాగుంటే ముప్పై ఐదు రూపాయలు కూడా జరుగుతూ ఉన్నాయి మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి ముప్పై ఐదు రూపాయలు కూడా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ వచ్చేసరికి కూడా మార్కెట్లో పది నుంచి పన్నెండు పన్నెండున్నర పదమూడు వేలు దాకా రంగులు ఉంటే సైజులు ఉంటే బాగుంటే వేస్తున్నారన్న. భద్రాచలం త్రీ ఫోర్ వన్ మరి చాలామంది భద్రాచలంలో పంట తక్కువ అన్నా వేసామని కామెంట్ చేస్తున్నారు. ఓకే, thank you support చేసినందుకన్నా. అయితే Bhadrachalam area three four one కూడా నూట ముప్పై ముప్పై ఐదు నలభై రూపాయలు ఎక్కువ రకాలు కనబడుతుందండి. ఇంకా బాగుంటే నలభై ఐదు రూపాయలు అండి. నేను చూసిన రకాలు మాత్రం నూట ఐదు నుంచి నూట పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు ముప్పై రూపాయల దాకా ఎక్కువగా భద్రాచలం త్రీ ఫోర్ వన్ చూస్తున్నా. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ నూట నలభై ఎక్కువ జరుగుతుంది. ఎక్కడో ఒకటి అరవై నలభై రెండు నలభై మూడు డీలక్స్ ఉంటే నలభై ఐదు రూపాయలు అయితే సో టూ సిక్స్ జరుగుతుందండి. Romeo two six ఇవి కూడా స్టార్టింగ్ రేటు ప్రైజు పదివేలు పదివేలు మినిమం అయితే ఆ క్వాలిటీలు ఏమి లేవండి. మినిమం పన్నెండు వేలు నుంచి జరుగుతూ ఉంది మార్కెట్లోనైతే. టూ సిక్స్లు పన్నెండు వేలు నుంచి పన్నెండున్నర నుంచి పదమూడు, పదమూడున్నర, పద్నాలుగు వేలు ఎక్కువ జరుగుతుంది. నెక్స్ట్ అలాగే సార్కు సార్క్ తేజ నూట ముప్పై, ముప్పై మూడు, ముప్పై ఐదు ఎక్కువ, ఒక్కడో ఎక్కడో ఒకటి అర సుపీరియర్ డైలాగ్స్ ఉంటే ముప్పై ఎనిమిది, నలభై రూపాయలు అయితే జరుగుతూ ఉన్నాయన్న. ఈ సా సార్క్ తేజ వచ్చేసరికి కూడా నూట పదిహేను, నూట పది, నూట పదిహేను, నూట ఇరవై రూపాయలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఒరిజినల్ తేజ వచ్చేసరికి అయితే మార్కెట్ యార్డ్లోనైతే మాత్రం ఎక్కువగా నూట పది, పదిహేను, ఇరవై రూపాయలు అన్న కనబడుతున్నాయి. బిఎఫ్ రకాలు కూడా కొన్ని రకాలు పెడుతున్నారు, నూట పదిహేను, పది, ఇరవై, ఇరవై ఐదు రూపాయలు దాకా కనబడుతున్నాయి. బెస్ట్ రకాలు వచ్చేసరికి ముప్పై, ముప్పై ఐదు రూపాయలు, నలభై రూపాయలు దాకా వేస్తున్నారన్న. డీలక్స్ ఉంటే నలభై ఐదు, నలభై ఏడు, నలభై, సుపీర్లు ఉంటే నలభై ఎనిమిది, నలభై నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది రూపాయలు వేయాలంటే బాగా సైజు ఉండాలి. సుపీర్లు అయి ఉంటే నలభై ఐదు నుంచి నలభై ఏడు, ఎనిమిది రూపాయలు ఎక్కడో ఒకటి అర జరిగింది. నేనైతే వీడియో తీశాను. పద్నాలుగు వేల ఎనిమిది వందలు అయితే టాప్ ఇవాళ చూసా. పదిహేను వేలు కూడా ఎక్కడ జరగలేదు చెప్పడమే చెప్పుకుంటున్నారు ఏదైనా కానీ. నూట నలభై ఎనిమిది రూపాయలు అయితే జరిగింది. నెక్స్ట్ అలాగే తేజ రెండు సంవత్సరాల కిందటి లేకపోతే మూడు సంవత్సరాల కిందటి తెలియదు కానీ బాగా ఎల్లో టైప్ అయ్యిందండి. పదహారు వేల ఐదు వందలు అయ్యారు. నూట అరవై ఐదు రూపాయలు అయితే వేశారు. అవి కూడా వీడియో తీశాను. తేజ టెమ్లెస్, టెమ్లెస్ అంటే తొడుము లేని కాయలు, అవి కూడా వీడియో తీశాను. పద్దెనిమిది వేలు వేశారు తేజాలు, పద్దెనిమిది వేలు వేశారు తొడుము లేకుండా టెమ్లెస్ రకం. సూపర్ టెన్ కూడా టెమ్లెస్ తొడుము లేనిది అయితే నూట అరవై ఐదు రూపాయలు వేశారన్న. టెమ్లెస్ చాలామంది కామెంట్ చేస్తున్నారు కానీ డైలీగా కనుక్కున్నాను, పదహారు వేల ఐదు వందలు వేశారన్న. నాలుగు లాట్ అది, అదే ఇంకా ఎక్కువ లాట్ అయితే ఒక ఐదు రూపాయలు కలిసి పదిహేడు వేలు కూడా వేస్తారని చెప్పారు. ఎక్కువగా ఈరోజు చూసిన కాడైతే సూపర్ టెన్ అయితే మాత్రం నూట ముప్పై నుంచి ముప్పై ఐదు, నలభై, ఎక్కడో ఒకటారో నలభై ఐదు రూపాయలు చూశాను. ఒక షాపులో నలభై ఆరు ఏడు రూపాయలు వేశారన్న. సూపర్ టెన్ డీలక్స్ నలభై ఆరు నలభై ఏడు రూపాయలు వేసామని చెప్పాడు. నూట నలభై ఆరు నలభై ఏడు థర్టీ ఫోర్లు మినిమం వంద, నూట పది, పదిహేను, నూట ఇరవై ఎక్కువ జరుగుతున్నాయి. బెస్ట్ రకాలు ఉంటే ఇరవై ఐదు నుంచి ముప్పై, ముప్పై ఐదు రూపాయలు కూడా మార్కెట్లో జరుగుతున్నాయి సూపర్ టెన్ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఎక్కువగా అయితే మాత్రం టమోటా అండ్ సపోటా మిర్చి మన మార్కెట్ యార్డ్లో శాంపిల్స్ యొక్క ఏడా కనబడలేదు, వాటికి డిమాండ్ లేదు, పెద్దగా తక్కువగా ఉంది. కడ్డీ అండ్ డబ్బీ బ్యాడ్కి కూడా పెద్దగా డిమాండ్ లేదన్న. ఒకవేళ ఉన్న బిఎఫ్ఎల్ రకాలు ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. ఈ సంవత్సరానికి ఉంటే పదిహేడు వేలు నుంచి ఇరవై వేలు లోపే జరుగుతుంది. ఎల్లో చిల్లి, ఎల్లో గోల్డ్ ఒక్కదానికి మాత్రం మార్కెట్ యార్డ్లోనైతే మాత్రం డిమాండ్ బాగుంది. ఎల్లో గోల్డ్ అయితే ఇరవై వేలు పైన, ఇరవై ఐదు వేలు పైనే జరుగుతూ ఉంది. క్వాలిటీ ఉండాలి కానీ ముప్పై వేలు దాకా కూడా వాటికి ఒక్కదానికైతే డిమాండ్ కనబడుతుంది. బంగారం నలభై నలభై ఐదు రూపాయలు, పోయిన వారంలో యాభై రూపాయలు కూడా వేశారు కదా, ఈ వారం నలభై నలభై ఐదు రూపాయలు అయితే జరిగింది. ఎక్కువ పదమూడు వేలు నుంచి బంగారం రకాలు జరుగుతున్నాయి అన్న. తెలపర లేకుండా ఉంటే తెలపర ఉంటే పన్నెండు వేలు, పదకొండు వేలు, పదివేలు కూడా జరుగుతున్నాయి. బుల్లెట్లు వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో ఎక్కువగా బుల్లెట్లు నూట ఇరవై, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు రూపాయలు జరుగుతున్నాయి ఎక్కువగా అయితే. పిక్కల్లాగా ఇంకా దీనిగా ఉంటే మాత్రం వంద, నూట ఐదు, నూట పది రూపాయలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే క్లాసిక్ కన్నా క్లాసిక్ చూసా, క్లాసిక్లు వచ్చేసరికి కూడా నూట ఇరవై, ఇరవై ఐదు, ముప్ నూట ఇరవై, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయల దాకా అయితే డీలక్స్ రకాలు చూసానన్న. ఇవి కూడా వంద రూపాయలు అండి క్లాసిక్లు వేస్తున్నారు. ఆరుమూరు ఎక్కువగా నూట పది, పదిహేను, పద్దెనిమిది, ఇరవై ఎక్కువ చూసా. ఎక్కడో ఒకటి అర ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు రూపాయలు కూడా చెప్పారు. ఇరవై రెండు, ఇరవై మూడు రూపాయల దాకా ఆరు మూడు రకాలు చూశాను. తాళ్ళు రకాలు వచ్చేసరికి సీడ్ వచ్చేసరికి అయితే మాత్రం నలభై ఐదు నుంచి యాభై, యాభై ఐదు, రంగులుంటే ఆరు వేలు కూడా వేస్తున్నారు. తేజ తాలు వచ్చేసరికి కూడా మార్కెట్లో ఎనభై, ఎనభై ఐదు ఎక్కువ వేస్తున్నారు. కలగలుపులు ఉంటే తొమ్మిది వేలు, తొంభై ఐదు రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. టూ సిక్స్ సార్కు ఆరు మూడు తాలు నలభై ఐదు రూపాయలు ఉన్నాయి, యాభై రూపాయలు ఉన్నాయి. రంగులు బట్టి యాభై ఐదు, అరవై రూపాయలు కూడా రంగులు బట్టి వేస్తున్నారు. థర్టీ ఫోర్ తాలు అంటే సూపర్ టెన్ తాలు అయితే ఇవి కూడా నాలుగు వేలు నుంచి ఏడు వేలు దాకా, నలభై ఐదు రూపాయలు యాభై నుంచి ఏడు వేలు దాకా వేస్తున్నారు రంగులు ఉంటే మాత్రం. Number five three four one తాలు వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో ఎక్కువగా అయితే ఇవి కూడా జరుగుతూ ఉంది. ఎనభై, యాభై ఐదు, అరవై, అరవై ఐదు, డెబ్బై, ఎనభై రూపాయల దాకా కలగలుపులు ఉంటే వేస్తున్నారు. బ్యాడిగి రకాల తాలు నలభై, నలభై ఐదు, యాభై, యాభై ఐదు రంగులు ఉంటే ఆరు వేలు దాకా వేస్తున్నారు. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.